జూబ్లీహిల్స్ ఉప ఎన్నికని సీరియస్ గా తీసుకున్న బీఆర్ఎస్ ఎలాగైనా సిట్టింగ్ సీట్ ని దక్కించుకోవాలన్న కసితో ఉంది. ఆ దిశగా అడుగులు వేస్తోంది. డివిజన్ల వారీగా కార్యకర్తలతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే ఇవాళ జూబ్లీహిల్స్ నియోజకవర్గం వెంగళరావు నగర్ డివిజన్ బూత్ కమిటీతో కేటీఆర్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బై ఎలక్షన్లో అనుసరించాల్సిన వ్యూహంపై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. సిట్టింగ్ సీట్లో మరోసారి గులాబీ జెండాని పాతాలనుకుంటున్న బీఆర్ఎస్ ఇప్పటికే డివిజన్ల వారీగా ఇన్ఛార్జీలను నియమించి జోరుగా ప్రచారం నిర్వహిస్తోంది.
పెడతారు, కేసులు పెడతారు, బెదిరిస్తారు, ఇది అంటారు, అదంటారు. మీరు చూస్తూనే ఉన్నారు కదా నా వెంబడి ఎట్లా పడ్డారు. కేటీఆర్ని అలా జైల్లో పెడతారు అని ఒకడు అంటాడు. బాంబులు వెళ్తూనే ఉన్నాయి దసరాకని ఒకడు అంటాడు, దీపావళికి అంటాడు ఒకడు. మరి ఆ దీపావళి పోయింది, ఇప్పుడు మళ్ళీ దీపావళి వస్తుంది. బాంబు లేదు, భీము లేదు. భయపడద్దు, రాజకీయంలో ఇవన్నీ కామను. వాళ్ళు ఏందో ఏందో చేస్తాం, కేసులు పెట్టి బెదిరిస్తాం అనుకుంటారు. భయపడితే మనం లీడర్లం కూడా కాదు. పెడతారు, కేసులు పెడతారు, బెదిరిస్తారు, ఇది అంటారు, అదంటారు. మీరు చూస్తూనే ఉన్నారు కదా నా వెంబడి ఎట్లా పడ్డారు. కేటీఆర్ని అలా జైల్లో పెడతారు అని ఒకడు అంటాడు. బాంబులు వెళ్తూనే ఉన్నాయి దసరాకని ఒకడు అంటాడు, దీపావళికి అంటాడు ఒకడు. మరి ఆ దీపావళి పోయింది, ఇప్పుడు మళ్ళీ దీపావళి వస్తుంది. బాంబు లేదు, భీము లేదు. భయపడద్దు, రాజకీయంలో ఇవన్నీ కామను. వాళ్ళు ఏందో ఏందో చేస్తాం, కేసులు పెట్టి బెదిరిస్తాం అనుకుంటారు. భయపడితే మనం లీడర్లం కూడా కాదు.